Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన ఛానల్లో చర్చిలో వచ్చే వర్తమానాలతో పాటుగా ఆయా విషయ విశేషాలు ఉంటాయండి. సాక్ష్యాలు కూడా మీ కొరకు ప్రసారం చేస్తూ ఉన్నాము. తప్పక మీరు చూసిన వెంటనే మన వీడియోస్ని like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. మనకి ఈ సబ్స్క్రైబర్స్ ఎంతగా పెరిగితే మన వీడియోస్ అంతగా ఇంకా ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతాయి. దేవుని మహిమ కొరకు మన వీడియోస్ ఉంటాయి. కనుక ఇంకా అనేక మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలు వీక్షించి దైవాశీస్సులు పొందాలన్నది మా హృదయ అభిలాష. బ్యూలా మినిస్ట్రీస్ ఇండియా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థిస్తారని, సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ చిన్న పరిచర్యను దేవుడు దీవించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకోండి.
రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునైన యేసుక్రీస్తు ప్రభువుల వారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. రీసెంట్గా మరి ఒక సోదరుడు ఈ వీడియో క్లిప్ను నాకు పంపించడం జరిగిందండి. వాస్తవానికి మా యొక్క రిలేటివ్, కజిన్ బ్రదర్ అవుతారు. ఆయన కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో హైదరాబాద్లో పనిచేస్తున్నారండి. ఆ అన్న పంపించినటువంటిది మరి మీకు తెలియచేయటానికి నేను ఈ పోస్టును మీ ముందుకు తెస్తున్నాను. అయితే ఉత్తరప్రదేశ్లో ఈ ఘోరం జరిగిందండి. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ సీఎంగా ఉన్నారు, మీ అందరికి కూడా తెలుసు. బీజేపీ ప్రభుత్వ పరిపాలనలో ఉన్న ప్రతి స్థలంలో కూడా అరాచక శక్తులు అత్యుత్సాహంతో క్రైస్తవ సమాజం మీద, క్రైస్తవుల మీద, ఎస్పెషల్లీ పాస్టర్స్ మీద, ఇంకా చెప్పాలంటే చర్చిల మీద దాడులు ఎక్కువగా చేస్తున్నారు. ఇది చాలా బాధాకరం అండి. ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారండి. అసలు ఈ వార్తా కథనంలో మనం చూస్తే పోలీసుల సమక్షంలోనే పోలీసులు కూడా వాళ్ళు ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో బరి తెగించి ఒక పరిశుద్ధమైన నూతనమైన మందిరంలో ప్రవేశించి ఆ టెంపుల్ను సర్వనాశనం చేయటానికి ప్రయత్నాలు చేశారండి. నిజంగా చాలా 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 విచారకరమైన సంగతి ఇది అని మీకు తెలియజేస్తున్నాను. మనం కనీసం ఇలా జరుగుతుంది అని వీడియోలు పోస్ట్ చేయటం ద్వారా చాలామంది దీన్ని వీక్షిస్తారండి. ఆటోమేటిక్గా ప్రభుత్వ దృష్టిలో కూడా వెళుతుంది.
రాజకీయ నాయకులు కూడా చూస్తారు. కనుక ఏమండి, ఏదో మనం వీడియోలు చేస్తున్నాం, దానివల్ల ఉపయోగం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఇది మీరు అందరూ కూడా నమ్మండి. కొన్ని కొన్నిసార్లు మీరు ఆలోచించండి, ఏదైనా వైరల్ అయిన వీడియో, ఏదో కొట్టుకున్నారు, చంపుకున్నారు, తిట్టారు, ఏదో చంటి పిల్లను కొట్టారు, అత్తగారిని శిక్షిస్తుంటే ఆ వీడియో వైరల్ అయ్యింది, వెంటనే అక్కడున్న పోలీసులు స్పందించి అరెస్ట్ చేయించారు అన్న వార్తలు కూడా మీరు వింటూ ఉంటారు. వాళ్ళు ఎట్లా స్వీకరిస్తున్నారు? సోషల్ మీడియాను ఫాలో అవుతూ సోషల్ మీడియాలో వైరల్ అయ్యేటువంటి వాటి మీద పోలీసు వారు కూడా దృష్టి పెట్టి అవసరమైనప్పుడు వారు చర్యలు తీసుకుంటూ ఉంటారు అన్నది వాస్తవం. కనుక మనం చేస్తున్నటువంటి ప్రయాస ప్రభువునందు వ్యర్థం కాదని గుర్తించండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఓకే, అయితే అన్న పా మరి వాక్యాలు పెట్టండి, వాక్యాలు పెట్టండి అంటూ కొంతమంది comment రాస్తున్నారండి. మిమ్మల్ని నేను విమర్శ చేయట్లేదు, కానీ మీ మాట మంచిదే, కానీ మా యొక్క విష విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఏం అర్థం చేసుకోవాలి? వాక్యం పెడుతున్నాం ఏమండి, కనీసం వారంలో ఒకసారి అట్లా అప్పుడప్పుడు పెడుతున్నాం. ఎంతమంది చూస్తున్నారండి? ఒక వెయ్యి మంది చూస్తే అది గొప్పగా అనిపిస్తుంది. నా ఛానల్నే కాదండి, ఏ ఛానల్లోనైనా దాదాపుగా ఇప్పుడు నాతో పాటుగా పనిచేసేటువంటి వారు అంటే బాగా ఫేమస్ అయిన సేవకులు ఒక పది లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు తప్ప ఒక లక్ష రెండు లక్షల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి సేవకులు ఎవరు వాక్యం పెట్టినా అది ఏదో ఒక వెయ్యి రెండు వేలు చూస్తే గగనం. ఏదన్నా ఇన్సిడెంట్ కానీ వార్తా కథనాలు కానీ చెప్తే ఆసక్తితో పదివేల మంది, ఇరవై వేల మంది, ముప్పై వేల మంది చూస్తున్నారు. కాబట్టి యూట్యూబ్ క్రియేటర్ ఏమనుకుంటాడు? వ్యూస్ ఎక్కువగా వెళ్ళాలి అని ఆశిస్తారు. అది తప్పు కాదు కదా, అర్థమైందా? సో కనుక వార్త ముఖ్యంగా మనం ఎందుకు పెట్టామంటే ఏదో వాక్య సందేశాలు మీకు అందించడానికి కాదండి. నేను అప్పుడప్పుడు చెప్తూనే ఉంటున్నాను, కేవలం మతోన్మాదులకు ధీటుగా జవాబు ఇవ్వటానికి, ఏదైనా వార్తా కథనాలు క్రైస్తవులకు సంబంధించిన ఉంటే వారికి చేరవేయటానికి, క్రైస్తవుల పక్షంగా పోరాటాలు చేయటానికి, Bible పక్షంగా ధీటుగా మతోన్మాదులకు జవాబులు ఇవ్వటానికి Kreesthu విజయం ఛానల్ అనేది స్థాపించబడింది. ఇది అందరూ కూడా గుర్తుంచుకోండి. మరలా మరలా కామెంట్లు రాయకండి. అండ్ ఏదో అంటే ఏదన్నా ఒకవేళ ఏదో పాస్టర్ గారిని ఇట్లా అంటున్నారండి, ఆ వీకేర్ని అట్లా అంటున్నారండి, ఇది బాగోలేదండి అన్నారు, అంతవరకు సమంజసంగా ఉంది. అయితే ప్రతిసారి కూడా ఏదో Bible పాఠాలు మళ్ళీ ఈ అడిగే వాళ్ళు ఏమైనా వింటారా? వినేది లేదు, పెట్టేది లేదండి. వీళ్ళకి చా చాలామంది చాలా రకాలుగా చాలా విధాలుగా వాక్యాలు వస్తున్నాయి. అయినప్పుడు కూడా ఏదో ఏది తోచ తోచబడి కాక, ఏం రాయాలో comment అర్థం కాక ఇలా ఒకరిద్దరు ఇలా చేస్తున్నారు. ఇది తప్పు, అలా చేయకండి. ముఖ్యంగా మన Kreesthu విజయం ఛానల్ అనేది ఓకే, Bible మీద బురద చల్లితే, Bible మీద ఎవరైనా విషయం కక్కితే, Bible ఎవరైనా అపార్థం చేసి మాట్లాడితే, దూషిస్తే వాళ్ళకి కౌంటర్ ఇవ్వటానికి ఏర్పాటు చేశాము. అయితే అదే సమయంలో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనకు శత్రువులు ఎవరూ లేరు.
ఏదో మతోన్మాదులని మనం పిలుస్తున్నాం కానీ అందరం కూడా భారతీయులమే, రైట్? ఇంకా యేసు ప్రభు దృష్టిలో నీ శత్రువుని నిన్ను వలె నీ శత్రువుని ప్రేమించమని చెప్పాడు. నిన్ను వలె నీ పొరుగువానినే కాదు, నిన్ను వలె నీ శత్రువును కూడా ప్రేమించమని పరిశుద్ధాత్మ దేవుడు మనకు రాయిస్తున్నాడు. ఓకే, మనం రోమపత్రికలో చూస్తాం, నీ శత్రువు ఆకలిగొని ఉంటే భోజనం పెట్టు, నీళ్ళైతే దాహం అయితే నీళ్ళివ్వు అని పరిశుద్ధాత్ముడు చెప్పాడు. అర్థమైందా? నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు యేసయ్య చెప్పారు. అర్థమైందా? పాత నిబంధనలోనైతే ఆ శత్రువుని ఎడల పగ తీర్చుకున్నట్లుగా ఉంటది, కానీ యేసుక్రీస్తు వారైతే ఆ చెంప కొడితే ఈ చెంప కూడా చూపించమని ప్రభు మనకు నేర్పించలేదా? దీన్ని మర్చిపోయి ఏదో కొంతమంది రోషపడిపోతూ ఏదో కరుణాకర్ అంటే లేకపోతే లలిత్ గారు అంటే కొంతమంది మతోన్మాదులతో జాన్ బాబు గారు స్నేహం చేస్తాడు, మంచిగా ఉంటాడంటూ లేనిపోని అపార్థాలు తీయకండి. నేను స్నేహంగానే ఉంటాను, ప్రేమగానే ఉంటాను. అయితే Bible విషయాల్లో ఖచ్చితంగానే మాట్లాడతాను, ప్రేమతో బోధిస్తాను. అరే నువ్వెంతరా అంటే అరే నువ్వెంతరా అనే దిగజారుడు స్థాయి మాటలు నావి కావు. అర్థమైందా? సో మీకు తెలుసు కనుక ఈ వార్తా కథనాన్ని మరి మీ దగ్గరికి తెస్తున్నానండి, మీకు వినిపిస్తాను. ఈ మాటలు కూడా చదివి కూడా వినిపిస్తాను. ఒకసారి ఈ మాటలు ఏంటో చూద్దాం. బజరంగ్ దళ్ అరాచకం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ బజరంగ్ దళ్ కార్యకర్తలు పోలీసుల సమక్షంలోనే ఒక చర్చిని ధ్వంసం చేస్తున్నారు. ఏమండి, ఆ విజువల్స్ మీకు చూపిస్తానండి, మీరు చూడండి. నిజంగా మనం ప్రజాస్వామ్య దేశంలోనే ఉన్నామా? పోలీసులు సోద్యం చూస్తున్నారంటే ఇది మతరాజ్యమా అంటే పోలీసులు కూడా ఏమీ చేయట్లేదండి. నిజంగా అక్కడ ఉన్నారు అన్న పేరైతే ఉంది కానీ కనీసం అడ్డుకునే ప్రయత్నం కూడా చేయట్లేదు. చూడండి, బీజేపీ వారు ఎంత కుట్ర, వారు ఎంత భయంకరమైన వ్యక్తులుగా ఈ బజరంగ్ దళ్ విహెచ్పి అనేటువంటిది కానీ ఏమండి, వీళ్ళంతా కూడా చాలా భయంకరమైన కుట్రదారులు. యవనస్తుల్ని ప్రేరేపిస్తున్నారు, యవనస్తుల్ని కాలురువేటట్లుగా యవనస్తుల్ని తప్పుదోవ పట్టిస్తూ భారతదేశాన్ని సర్వనాశనం అయిపోవటానికి వీళ్ళు మూల కారణం అవుతున్నారు. ఐకమత్యం దెబ్బతీస్తున్నారు, లౌకికవాదానికి విఘాతం కలిగిస్తున్నారు. సో క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి వీటిని మేము ఖండిస్తున్నాం, వీటిని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఇలాగే ఏదైనా ఒక హిందూ టెంపుల్ మీదకి వెళ్ళి క్రైస్తవులు దాడి చేస్తే పోలీసులు ఊరుకుంటారా? హిందూ సమాజం ఊరుకుంటుందా? జవాబు చెప్పాలి. ఓకే, కనుక ఈ విషయాల్లో మరి మీరందరూ కూడా స్పందించండి. దీనికి దీని కొరకు ప్రార్థన చేయండి. ఆ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఆ సీఎం మనసు ప్రభు మార్చాలని ప్రార్థన చేయండి. మణిపూర్లో కూడా బిరేన్ సింగ్ అతని యొక్క గుట్టు రట్టయింది. ఏమండి, అతను దొరికిపోయాడు. చివరాఖరికి ఆ బీజేపీ పార్టీ కూడా అతన్ని అవమానించేసింది. అతని అవమానాలు తట్టుకోలేక అతను రాజీనామా చేసి పక్కకి వెళ్ళిపోయాడు. చూసారా దేవుడు ఎంతగా అక్కడ కార్యం చేశాడో. సో అట్లాగే ఛత్తీస్గఢ్లో కూడా ఈ భయంకరమైనటువంటి మార్చి ఒకటో తారీఖు సంబంధించి పిలుపునిచ్చారండి. అవన్నీ కూడా అరికట్టబడాలని, అలాంటివేవి జరగకూడదని మనం బలంగా ప్రార్థనలు చేద్దాము. రైట్, ఈ వీడియో చూడండి, చూసిన తర్వాత ఇతరులకు షేర్ చేయండి, అట్లాగే ప్రార్థన చేయండి. ఖచ్చితంగా క్రైస్తవ్యానికి అనుకూలంగా మీరు comment రాయండి.
Thank you. God bless you.
सैकड़ों फोन इस क्षेत्र से हमारे पास आए। हमने कार्यकर्ताओं से बात, हमने जिलाधिकारी महोदय से बात की और वो सारे
काम इसमें अनवरत जारी है।
बिल्डिंग सील की गई है तो ये काम कैसे यहाँ हो रहा है? कौन करवा रहा है? इसका जिम्मेदार कौन है? इसका जवाब कौन देगा?
बंद करो, धर्मांतरण बंद करो, धर्मांतरण बंद करो, बंद करो, चादर मादर नहीं चलेगा।
మన ఈ channel ని subscribe చేయటం మర్చిపోకండి. like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. మీ అందరికి కూడా Jesus Kreesthu నామములో మరి ఒకసారి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. God bless you.